అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నటువంటి ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ముందుగా ఈ జిల్లాల రైతులకు డబ్బులు వేస్తున్నట్లు కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక గతంలో మనకు కొన్ని ఎకరాలకు మాత్రమే, అది కూడా పంటలు సాగు చేసినటువంటి వారికి మాత్రమే ఇస్తామన్నారు. ఇప్పుడు రూల్స్ అన్నీ కూడా మార్చారండి. ఇక ఏ రూల్స్ తీసుకొచ్చారు, ఏంటి, ఏ విధంగా మనకు డబ్బులు వేయబోతున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల కలర్లో ఉంటుంది సబ్స్క్రైబ్ బటను, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే వివరాలంటూ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేస్తే మనకు డబ్బులు అయితే వస్తాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా ఈ యాసంగి సీజన్కి సంబంధించి గతంలో పదిహేను వేలు అన్నారు, అంటే ఏడు వేల ఐదు వందలు అన్నారు సీజన్కి. ఇప్పుడు పదిహేను వందల రూపాయలు తగ్గించి ఆరు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు ఎకరానికి. ఇక ఎకరానికి ఆరు వేల రూపాయల విడుదలలో భాగంగా సంవత్సరానికి మనకు దాదాపు పన్నెండు వేలు అయితే రాబోతున్నాయి ఒక్కొక్క రైతుకు కూడా. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అనేది జారీ చేయబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసి మీరు తప్పకుండా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పొందాలంటే తప్పకుండా ఇప్పటికే మీకు అర్హత అనేది ఉండాలి. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఇప్పటికే చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికీ ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకున్న వారంటే దరఖాస్తు చేసుకోవాలని, ఇక దరఖాస్తు చేసుకున్న వారికి ఈ నెల ఇరవై నాలుగున ఫైనల్ అర్హుల జాబితా వస్తుంది. ఈ ఫైనల్ అర్హుల జాబితాలో కనుక మీ పేరు అనేది ఉంటే మనకు ఈ నెల ఇరవై ఆరు నుంచి ఇచ్చేటువంటి రైతు భరోసా డబ్బులు అనేది మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. మీకు డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా గమనించి యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఇప్పుడు కొన్ని బ్యాంకులు అయితే మారాయి కదా, మనకు తెలంగాణ గ్రామీణ బ్యాంకులన్నీ కూడా విలీనం అయిపోవడం జరిగింది. ఈ బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారు రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ మిగిలినటువంటి పథకాలకు ఈ బ్యాంక్ అకౌంట్లు ఎవరికైతే ఉంటాయో వారు ఒకసారి ఈ బ్యాంక్ అకౌంట్లో పనిచేస్తున్నాయి లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ పని చేయకపోతే కనుక వేరే బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. మీకు వెంటనే కూడా ఆ అకౌంట్లకి అంటే దానికి ఎన్పిసిఐ లింక్ అవుతుంది కాబట్టి దాంట్లోకి అయితే డబ్బులు వచ్చేస్తాయి అనమాట. కాబట్టి విషయాలని గమనించి ఒక పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇరవై ఆరు నుంచి కూడా ముందుగా మనకు ఎవరైతే ఈ అకౌంట్ ఆ అకౌంట్లు ఉంటాయో వారికి ఈ జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. అకౌంట్లకే మనకి ఎక్కువగా డబ్బులు అయితే కూడా వస్తాయన్నమాట. ఇక ఈ అకౌంట్లు కాకుండా వేరే అకౌంట్లు అంటే ఏ అకౌంట్ ఉన్నా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారు ఎవరైనా ఉంటే కూడా వెంటనే చేసుకోవాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది మనకు ఏపీ రాష్ట్ర ప్రభు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా ఈ విధంగా చేసుకుని ఒక పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది ఇరవై ఆరు నుంచి కూడా డబ్బులు అయితే వేయడానికి. ఇక అర్హుల జాబితా కూడా ఈ నెల ఇరవై నాలుగులోపు అర్హుల జాబితాలు సిద్ధం చేసి రైతులకి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతోంది. కాకుండా మీరేంటంటే ఎప్పుడు కూడా ఒకేసారి డబ్బులు పడితేనే పన్నెట్టండి. ప్రభుత్వం విడుదల చేసినప్పుడు జమ అయితేనే ఆ డబ్బులు అనేది జమ అయినట్టు, మళ్ళీ కూడా వాయిదాలు అయితే జమ అయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ముందుగా ప్రభుత్వం డబ్బులు విడుదల చేయకముందే మీరు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ అనేది చేసి పెట్టుకోవాలి. ఎవరైతే మీరు అప్డేట్ చేసి పెట్టుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ వివరాలన్నీ కూడా ముందుగానే చెక్ చేసి పెట్టుకోండి. మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఈ నెల చివరి నుంచి అంటే ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడత నిధులను కూడా విడుదల చేసేందుకు సిద్ధమైందని, ఇక మనకు రైతు భరోసాతో పాటుగా రైతు భరోసా ఎకరానికి ఏడు వేల రూపాయలతో పాటు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి పంతొమ్మిది విడత డబ్బులు కూడా విడుదలవుతాయని మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఒకేసారి రైతులకు ఈ విధంగా డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా ఇక మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. ఇక గతంలో చూసుకుంటే మనకు పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినా కూడా చాలామందికి ఏంటంటే డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. అంటే ఈకేవైసీ చేసుకునే కారణంగానే ఎక్కువ మందికి ఈ యొక్క డబ్బులు ఎందుకు జమ కాలేదంటే ఎవరైతే మనకు రైతులు ఈకేవైసీ చేసుకోలేదో వారికి మాత్రమే డబ్బులు పడలేదన్నమాట. అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఇక డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాలను గమనించి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఒకేసారి మీకు డబ్బులు విడుదల చేస్తున్నాయి. కాబట్టి మీరంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు పొందాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం కానీ చేయాల్సి ఉంటుంది. మీరు ఎలా అయితే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అర్హత ఉండి కూడా డబ్బులు అయితే పొందలేకపోతున్నారు. దానికి వివిధ కారణాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఆ కారణాలన్నీ కూడా మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. గతంలో కూడా మనకు డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామందికి డబ్బులు కాక అంటే జమ కాక ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మనకు వానాకాలం సీజన్ అయిపోయింది. ఇక వానాకాలం సీజన్లో మనకు రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయలేదు కానీ తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇప్పుడు యాసంగి సీజన్ నడుస్తుంది కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట. కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అయితే పడతాయి. మీరు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు అర్హత ఉంటే కనుక తప్పకుండా ఈ డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం చేత మీకు డబ్బులు ఆగినా కూడా, అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి కారణాలు మీరు సరిచూసుకోకుండా ఒకవేళ మీకు డబ్బులు ఆగినా కూడా మళ్ళీ కూడా మీకు ఏంటంటే ప్రభుత్వం అయితే రెండోసారి ఈ పెండింగ్ డబ్బుల విడుదలకైతే ఆమోదం అయితే తెలుపుతుందనమాట. ఇక ఈ పెండింగ్ డబ్బుల విడుదలకు మీకు మళ్ళీ కూడా ఆమోదం తెలిపితే కనుక డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి సిద్ధమైపోండి. మీకు డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉంటే, అంటే మీరు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలు తెలుసుకుంటూ ఉంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.